మీకు వచ్చిన ఫీలింగ్ ఏంటంటే లేదు సార్ నాకేం భయం లేదు ఫస్ట్ నేను వచ్చినప్పటికి కూడా ఆయన వెళ్ళన్నారు इनको स्टॉपर्स देयर इज अ फॉर द इनको स्टॉपर्स ओके नो गिवने रखना अगर लाइव 4 गुने एवरीवन इज आल्सो सर जरा इधर आइए इंटरनल लेवो तो फाइन रेट कर ले आ गया ये तो बैठ गया वो पार्टी में चलिए पैसे से आ रहा है हां ठीक है सुना है मैं ब्रेक इन कर तब कर एक छोटे-छोटे उधर रेट

मुदरम <laughs> तेरेगा <laughs> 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 గుడ్ మార్నింగ్ ఆల్ సో ఫస్ట్ ఇయర్స్ ఫైనల్ ఇయర్స్ నాన్ టీచింగ్ స్టాఫ్ టీచింగ్ స్టాఫ్ ఎవ్రీబడి యాక్టివ్ లైన్ వాడు సో ఫస్ట్ టైం చాలా ఇతర మన క్యాంపస్ లో అది బాగా జరుగుతుంది సో బ్లడ్ డొనేషన్ గురించి మీకు అందరికి తెలిసింది సో ఒక ప్రాణదానం అంటాం రక్తదానం అంటే సో అందరూ పార్టిసిపేట్ చేశారు బాగుంది మనకి కూడా బాడీలో కూడా యాక్టివేషన్ కూడా బాగా జరుగుతుంది సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవలం మీ ఎడ్యుకేషన్ మీద మీరు దృష్టి పెట్టకుండా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ దృష్టి పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మనం ప్రోగ్రాం కు ఇన్చార్జ్ టీమ్ గారు సైజు గారు వారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హ్యాపీ రోటరీ పక్షాన సార్ అలాగే కార్యక్రమంలో అంటే స్టూడెంట్స్ ఎన్ఎస్ఎస్ కింద సోషల్ యాక్టివిటీస్ విలేజెస్ లో ఒక గ్రామీణ వాతావరణం అదే అదేవిధంగా ఒక మంచి డిసిప్లిన్ గా మనం చదువుకుంటూనే నడవడికలు చేంజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఎన్ఎస్ఎస్ క్యాంప్ ఇన్చార్జ్ శ్రీకల్ సొసైటీ గతంలో కూడా మేము నిర్వహించినటువంటి క్యాంప్స్ లో సార్ ఎల్లగౌడ గారు చాలా సహకారం అందించారు అదే ఉరవడితో మేము కూడా ఉన్న తన మీద ఒక ఇయర్స్ తోటి కూడా వాడిని కోఆపరేషన్ అడుగుతున్నాం ప్రతి క్లంప్ కూడా మాకు సహకరించాలని ఇకపోతే రోటరీ క్లబ్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హ్యాపీ ప్రివెంటివ్ హెల్త్ డిని ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఎలాంటి స్వార్థం లేకుండా ఒకవైపు సొసైటీలో పూర్ పీపుల్ అవసరమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంది అదేవిధంగా ఇట్లాంటి అంటే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ లో కూడా సామాజిక భావన రావాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం ప్రధానంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ గా రాష్ట్ర గవర్నర్ గారు ఉంటారు ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీకి జిల్లా కలెక్టర్ గారు ఉంటారు సభ్యులుగా మేము ఉన్నాం అదేవిధంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ షారీ తను ఒక ఎల్ఏసీ డెవలప్మెంట్ ఆఫీసర్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి రోటరీ క్లబ్ ఉన్నారు సెక్రటరీ ఇంజనీర్ ఆర్కిటెక్ట్ ఇంజనీర్ రాజు అండ్ ఈరోజు ఇన్ షార్ట్ నోటీస్ మేము డొనేషన్ క్యాంప్ యాక్చువల్లీ స్టాక్స్ కూడా నిలువలు చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ కరీంనగర్ నుండి లాస్ట్ వన్ మంత్ నుండి ఇక్కడ ఈ బ్లడ్ క్యాంప్స్ పెద్ద ఎత్తున అక్కడ రిక్వైర్మెంట్స్ ఉంది కాబట్టి మేము మీరు రిక్వెస్ట్ చేయడం దానికి అనుగుణంగా ఎంటనే షార్ట్ నోటీస్లో త్రీ డేస్ ఇన్ త్రీ డేస్ దిస్ క్యాంప్ ఆర్గనైజ్ ఐ స్పెషల్లీ కంగ్రాచులేట్ అక్కడ ఈ బ్లడ్ డొనేషన్ అనేది అన్లెస్ అండ్ అంటే స్టూడెంట్స్ కానీ సమ్ ఆర్గనైజేషన్ కంపార్ బట్ దీ రిక్వైర్మెంట్ కావాల్సిన రక్తం ఈ నాట్ అవైలబుల్ ఇన్ ద మార్కెట్ మార్కెట్లో లభ్యమైన వస్తువు కాదు అన్లెస్ సంబంధ కమ్ హ్యాస్ టు కమ్ ఫార్వర్డ్ అండ్ డొనేట్ వాట్ ఎవర్ బ్లడ్ వి కలెక్ట్ దిస్ ఇస్ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ సేకరించింది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రిక్వైర్డ్ పేషెంట్స్కు ఇవ్వడం జరుగుతుంది

తరచుగా బ్లడ్ రక్తం కంపల్సరీ చేంజ్ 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 షార్ట్ ఎవ్రీ ఫిఫ్టీన్ సెంటర్ వరంగల్ అక్కడ కూడా పేషెంట్స్ అయినప్పుడు జగిత్యాల బ్లడ్ బ్యాంక్ నుండి మేము పంపిణీ ప్లాన్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి ఆర్గనైజ్ చేస్తున్నాం మీ తెలుసు త్రీ ఫిఫ్టీ తీసుకున్న బ్లడ్ ఇస్ ప్రొడ్యూస్ 24 hours in our body. ये रिचोट 28 ब्लड ओके वन डे लोने आवर बॉडी प्रोड्यूस करती है। मतलब वी हैव क्वालिफाइड डॉक्टर डॉक्टर कृष्ण देजा रेड क्रॉस నుంచి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆల్ రిలీజియస్ ఎల్లి అక్కడ సీనియర్ సిటిజన్స్ ట్రాన్స్జెంటర్డ్స్ కు ఫ్రీ హెల్త్ క్యాంపియన్స్ ఇన్క్లూడింగ్ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ త్రూ রেড ক্রস సొసైటీ సో వి ఇండ్ డాక్టర్ కృష్ణదేవ్ సో రీడ్ చాలా మందికి ఎవరు అర్థం కావాలి ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఫార్వర్డ్ డొనేట్ బ్లడ్ బట్ వాళ్ళు చూస్తే హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉంది సోడ్ అంతేకాకుండా బాడీ వెయిట్ బాడీ వెయిట్ కూడా ఫార్టీ ఫైవ్ ఉండాలి హిమోగ్లోబిన్ లెవెల్స్ అండ్ బీపీ ఇన్వెస్టిగేషన్ ఎగ్జామినేషన్ చేసినాక అర్హులైన వారిని క్వాలిఫైడ్ ఆర్ స్టూడెంట్స్ నుండే ఈ బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది సో దిస్టింగ్ దిస్ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అగ్రికల్చర్ కాలేజ్ సిన్స్ మోర్ దాన్ టెన్ ఇయర్స్ సెవెరల్ టైమ్స్ వీ హమ్ అర్లియర్ ఆల్సో అర్లియర్ ఇక్కడ వి యూ హ్యావ్ అడాప్టెడ్ విలేజ్ ఊళ్ళపేటలు కూడా రోటరీ యాప్తో హెల్త్ క్యాంప్ చేసినాం ఇప్పుడే మీ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారితో డిస్కస్ చేస్తున్నాం షార్ట్లీ మీరు ప్లాన్ మీ అడాప్టెడ్ విలేజ్ అయినటువంటి షార్ట్లీ ఈ తక్కల పెళ్లిలో కూడా షార్ట్లీ వీఆర్ ప్లానింగ్ హెల్త్ క్యాంప్ ఇన్ ద సపోర్ట్ ఆఫ్ వర్ హానరబుల్ ఎమ్మెల్యే ఈజ్ ఆల్సో రోటరీ మెంబర్ రెడ్ క్రాస్ మెంబర్ డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారు డిస్కస్ చేసినాం

కంటిన్యూగా మేము ప్లాన్ చేస్తున్నాం సో ఎస్పెషల్లీ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ ఫర్ వేస్ కమ్ ఫార్వర్డ్ టు డొనేట్ బ్లడ్ ఆన్ దిస్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఐ థ్యాంక్ యూ తర్వాత డైరెక్టర్స్ సెక్రటరీ శ్రీనివాస్ గారు మిగతా మా రోటరీ మిత్రులు తో మాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఎన్నో సంవత్సరాలుగా మరి మీరు బ్యాచ్ పోయినా కూడా మేము రెగ్యులర్గా సేవా కార్యక్రమాల్లో ఇక్కడికి రావడం జరుగుతుంది ముఖ్యంగా మీ ప్రొఫెషన్ ఒక అన్నదాతలకు చేదుడు వాదుడుగా ఉండేటువంటి ప్రొఫెషన్ కావడం నిజంగా మీకు ఆ భగవంతులు ఇచ్చినటువంటి అవకాశంగా నేను భావిస్తున్నాను ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మరి మీ అందరికీ అందరూ సైన్స్ స్టూడెంట్సే కదా అగ్రికల్చర్ బిఎస్సీ అంటే అంత సైన్స్ స్టూడెంట్సే యూ నో బెటర్ మన రక్త కణాల యొక్క ఆయుర్వేదం ఓన్లీ ఫార్టీ డేస్ ఉంటుంది ఫార్టీ టు ఎయిటీ డేస్ ఆ తర్వాత మళ్ళీ కొత్త రక్తం ఆటోమేటిక్గా బాడీలో తయారవుతుంటుంది మన ఆర్బీసీ అనేది తక్కువైనప్పుడు యువతలో వెంటనే దాన్ని ఇమీడియట్గా మనం బ్లడ్ ఇచ్చినటువంటి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ లో మనకి మనకు ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ అయ్యేటువంటి మెకానిజం అనేది బాడీలో ఉంటుంది ఫ్రెష్ బ్లడ్ అన్నమాట అయితే దీనివల్ల మా సార్ అరవై సార్ల మీ పైన అభై డెబ్బై సార్లు కంటిన్యూస్ ఎవ్రీ త్రీ మంత్స్ ఎవ్రీ టూ మంత్స్ త్రీ మంత్స్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు దానిలో బాలాజీని మన గవర్నర్ గారు సత్కరించడం కూడా జరిగింది అతను ఎంత యాక్టివ్ ఉంటాడు అంటే అంటే మేము ఉదాహరణ దూపెడతాం అనమాట బ్లడ్ ఇన్ని సార్లు ఇస్తే మంచి ఎంత యాక్టివ్ ఉంటాడు అనేది ప్రత్యక్షంగా చూపెడతాం మేము ఎన్సిసిలో మా కాలేజ్ డేస్ లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక ట్వంటీ మోర్ దాన్ ట్వంటీ టైమ్స్ బ్లడ్ ఇవ్వడం జరిగింది సార్ ఇంత ముందు ఎవరెవరు ఎంజిబుల్ చెప్పారు మళ్ళీ కొత్త శక్తిని కొత్త జాబక శక్తిని మేధోత్సవ శక్తిని పెంపొందించుకునే సందర్భంగా కోరుకుంటాం సార్ గట్టిగా క్లాప్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇక గుర్తింపు చిన్నగా పెద్దగా అని కాదు ఇక్కడ మనం ఇంతమంది అన్నదాత ప్రోత్సహించిన స్టూడెంట్స్ మధ్యలో మనం ప్రోత్సహించి చేసుకోవాలని సో థ్యాంక్ ఇది ఒక ఇన్స్పిరేషన్ గా మీకు ఉండాలని చెప్పేసి ఎందుకంటే వీళ్ళు మన ఫస్ట్ ఇయర్ లో వచ్చారు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి వీళ్ళు బ్లడ్ డొనేషన్ లో ఎంతో యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు అదేవిధంగా చాలా మంది బ్లడ్ సో ఇప్పుడు సార్లు అందరూ చెప్పినట్టుగా బ్లడ్ డొనేషన్ ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి ఎవరు ఇవ్వాలని కోరుకుంటూ అదేవిధంగా ఈ బ్లడ్ డొనేషన్ గురించి మన యొక్క మంచాల కృష్ణ సార్ కానీ శ్రీనివాస్ సార్ కానీ చారి సార్ కానీ వాళ్ళు క్లుప్తంగా వివరించడం జరిగింది అదేవిధంగా మన డాక్టర్ సార్ కూడా కొద్దిగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది పిల్లలు కూడా ఏ విధంగా ఉంటుంది అనేది సో కాబట్టి ఫ్యూచర్లో మనమే ప్రాణదాతలు కాబట్టి బ్లడ్ డొనేషన్ ఎవరిని ఇస్తే వాళ్ళు వాళ్ళకు చెప్పడం జరిగింది ఏ విధంగా బ్లడ్ రింజనరేట్ అవుతుంది ఏ విధంగా మనకు విత్ ఇన్ ఫోర్టీ ఫోర్ అవర్స్లో జరుగుతుంది అని చెప్పేసి సార్ని కూడా యోచించడం జరిగింది విధంగా మీరు ఎవరీ త్రీ మంత్స్కి ఒకసారి అంటే ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం కూడా మేము అదృష్టం భావిస్తున్నాం సార్ ఎందుకంటే ఆల్రెడీ నాకు మా ఎల్లగౌడ చెప్పారు ఎల్లగౌడ సార్ ఏమో మంచాలనుకున్న సార్ ఒకసారి మనం పెడదామని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది అంతకు ముందు డిస్కషన్ మచ్చారు కృష్ణ సార్ తోటి జరగడం జరిగింది ఎవరు మన ఇళ్ళకి కూడా సరే డిస్కషన్ చేసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ సక్సెస్ఫుల్ గా నిర్వహించినందుకు ముఖ్యంగా మన యొక్క మా ఎన్ఎస్ఎస్ లీడర్ ఎలా కూడా సో బ్లడ్ డొనేషన్ క్యాంప్ వల్ల మాకు కొంతమంది పిల్లలకి పాపం బీపీ అదేవిధంగా వాళ్ళ యొక్క షుగర్ షుగర్ కాదు బీపీ ఏమేమి తెలుస్తుంది సార్ దాంట్లో ఉంది బీపీ బీపీ ఒకటి హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ తెలుస్తుంది ఎస్పెషల్లీ ఎందుకంటే గర్ల్ స్టూడెంట్ కి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది కాబట్టి సో దీని ద్వారా వాళ్ళు కొంత తెలుసుకొని సో హిమోగ్లోబిన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనేది కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు

వీలన్న బ్యానర్ కూడా రావాలి బ్యాగ్ బ్యానర్ కావాలంటే చీర ఎక్కడ చీర మీరు ద్వారా వాళ్ళు తీస్తారు మీరు ఆ మీరు కూడా ఐదుగురుస్తాను